మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. సంప్రదించండి Star Homes Real Estate. Contact number SP Raju 9010388299 9908458081, Kakinada, Andhra Pradesh.
అజయ్ సంజయ్ విహన్ కథ సుస్వాగతం. ఆ సాయంత్రం వర్షం రాలేదు, కానీ ఆకాశం మాత్రం మబ్బులతో నిండిపోయింది. సంజయ్ ఇంటి లోపల కూర్చుని చల్లని గాలి తాకుతుంటే జుట్టు కొంచెం చెదిరి ఆలోచనలు మునిగిపోయింది. ఆమె చేతిలో ఒక పుస్తకం ఉన్నా కళ్ళు మాత్రం పేజీలపై కాకుండా మదిలోతుల్లో విహన్ ముఖంపై పడ్డాయి. సంజయ్ మనసులో, ఇలా ఎందుకు అవుతుంది? నేను అజయ్ గారి భార్య, కానీ విహన్ మాటలు చూపులు ఎందుకు నన్ను కదిలిస్తున్నాయి? వెంటనే ఆలోచనల మధ్య గదిలో తలుపు తడుముతున్న శబ్దం. సంజయ్ లేచి చూసేలోపే తలుపు దగ్గర విహన్ నిలబడి ఉన్నాడు. విహన్ తక్కువ స్వరంలో, వదిన కొంచెం మాట్లాడాలి. సంధ్య ఒక్క క్షణం తడబడింది. ఆ స్వరంలో ఏదో కంపనం ఉంది, కానీ అది భయం కాదు, భావం. సంధ్య, ఇప్పుడైనా అజయ్ గారు బయట ఉన్నారు. విహన్, అందుకే ఇది సరైన సమయం అనిపించింది అంటాడు విహన్. ఆ మాటలతో విహన్ గది లోపలికి అడుగుపెట్టాడు. తలుపు కొద్దిగా మూయబడింది. గాలి లోపల నిశ్శబ్దాన్ని నింపింది, కానీ హృదయాలు మాత్రం గట్టిగా కొట్టుకుంటున్నాయి. వదిన, నేను చాలా రోజులుగా దాచుకున్న మాట ఒకటి ఉంది. నువ్వు నన్ను ఏ విధంగా చూసినా కానీ చెప్పకుండా ఉండలేకపోతున్నా. సంజయ్ గుండె కొంచెం వేగంగా కొట్టుకుంది. చేతిలోని పుస్తకం సైలెంట్గా టేబుల్పై పడిపోయింది. విహన్, నువ్వు అనేది? విహన్ కళ్ళల్లో నేరుగా చూస్తూ, నేను నిన్ను ప్రేమిస్తున్నా. ఇది తప్పు అని నాకు తెలుసు, కానీ నా మనసు వినడం లేదు. నీ నవ్వు, నీ మాటలు నా జీవితంలో దారి తప్పాయి. వదిన, నువ్వు అజయ్ అన్నగారి భార్యవు అయినా తెలుసు, నీ కోసం నా హృదయం ఆగడం లేదు. సంధ్య ఒక్క క్షణం మాటలు రావడం లేదు. ఆమెకి విహన్ చూపులో ఒక చిన్న బాలుడి లాంటి నిజాయితీ కనిపించింది, కానీ అది ఎంత ప్రమాదకరమో కూడా అర్థమైంది. సంధ్య తక్కువ స్వరంతో, విహన్, ఇది నువ్వు చెప్పకూడదు. మన మధ్య ఉన్న బంధం అది పవిత్రం. నీకు ఈ ఫీలింగ్స్ ఉంటే దాన్ని ఆపుకోవాలి. విహన్ కొంచెం కంపిస్తూ, పవిత్రం అంటే హృదయం ఎవరిని ప్రేమించాలో నిర్ణయించదు వదిన, అది కేవలం ఫీల్ అవుతుంది. నేను ఎన్నిసార్లు దూరం ఉండాలన్నా ప్రయత్నించాను తెలుసా, కానీ నువ్వు నన్ను ఒక్కసారి చూసినా నా లోకం మారిపోతుంది.
వర్షం బయట మొదలైంది. ఆ శబ్దం గదిలోని టెన్షన్కి ఇంకా బరువు తెచ్చింది. సంధ్య వెనక్కి ఒక అడుగు వేసి లోతుగా ఊపిరి తీసుకుంది. ఆమె మనసు ఒక్క క్షణం విహన్ వైపు లాగబడినా తనలోని మరో భాగం అజయ్ ముఖం గుర్తు చేసుకుంది. సంధ్య అనుకుంటుంది, ఇక మళ్ళీ ఈ విషయం గురించి మనం మాట్లాడకూడదు. నువ్వు నా మరిదివి, కానీ ఈ మాటల తర్వాత మనం దూరంగా ఉండాలి. విహన్ తల వంచాడు. కానీ అతని కళ్ళల్లో ఇది ఇక్కడితో ఆగదు అన్న సంకేతం ఉంది. విహన్ మనసులో అనుకుంటాడు, వదినా, నువ్వు నోరు చెప్పకపోయినా నీ కళ్ళు మాత్రం వేరే కథ చెప్తున్నాయి. ఆ కథ నేను పూర్తిగా చదువుతాను. వర్షం శబ్దం పెరుగుతుంది. సంధ్య కిటికీ దగ్గరికి వెళ్ళి చల్లని గాలి తాకుతూ తనలో ఒక యుద్ధం మొదలైనట్లు అనిపించింది. ఆ యుద్ధం మనసు వెర్స్ మనసాక్షి. మరో భాగంలో మరో విషయం తెలుసుకుందాం. ఈ కథ ఇంతవరకు వినేందుకు ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.